గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
అందరి దృష్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపైనే. ఏపీలో ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడింది. ఓటర్లు తమ అభిమాన పార్టీకి, నేతకు పట్టం కట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఓటరు మద్దతు కోసం రాజకీయ పార్టీలు హోరాహోరీ పోరాడుతున్నాయి. ఇలాంటి సమయంలో తమకే ప్రజల మద్దతు ఉందని చెప్పుకునేందుకు ప్రతి రాజకీయ పార్టీ అభ్యర్థులు, నేతలు, కార్యకర్తలు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో పలువురు టాలీవుడ్ ప్రముఖులు, హీరోలు, ఆర్టిస్టులు తమ అభిప్రాయాల్ని ట్విట్టర్లో పంచుకుంటున్నారు. విశాఖపట్నానికి చెందిన Hero Raj Tarun కూడా రియాక్ట్ అయ్యారు. ఏపీ ఎన్నికల్లో తమ మద్దతు ఎవరికో తేల్చి చెప్పేశారు. అంతేకాదు, ఇంకా ఏపీ ఏం కోరుకుంటుందో కూడా raj tarun వెల్లడించారు. దీంతో ఇప్పుడు raj tarun ట్వీట్ వైరల్ అవుతోంది. విశాఖ నుంచి టాలీవుడ్ కు వచ్చి పలు చిన్న చిన్న చిత్రాల్లో హీరోగా నటించిన raj tarun కు పరిశ్రమలో అందరితోనూ సన్నిహితంగా ఉంటాడన్న టాక్ ఉంది. ఈసారి ఏపీ ఎన్నికల్లో జనసేన అధినేత pawan kalyan కు మద్దతుగా Hero Raj Tarun ట్వీట్ చేశారు. pithapuram నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న pawan kalyan గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ మంచి కోసం మీరు చేస్తున్న ప్రయత్నాల్ని తొలి రోజు నుంచే చూస్తున్నానని, ఇలాగే ఆశిస్తున్న కోట్లాది మందిలో ఒకడిగా మీరు రావాలని, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని ట్వీట్ చేశారు raj tarun. ఇప్పుడు జనం కోసం నువ్వు కావాలి అంటూ ఓ ట్యాగ్ లైన్ ని కూడా జోడించారు. నేచురల్ స్టార్ నాని కూడా పవన్ గెలుపు కోసం ట్వీట్ చేసిన సంగతి తెలిసిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.